ఓం గణేశాయ నమః. మనం తెలుగులో కవుల గురించి ఆలోచించినప్పుడు ముందుగా మనకు గుర్తొచ్చేది నన్నయ్య. ఎందుకంటే నన్నయ్యకి ఆదికవి అనేటటువంటి పేరు కూడా ఒకటి మనకు ఉన్నట్టు తెలుసు. వాగం శాసనుడు లేకపోతే శబ్ద శాసనుడు అనేది. ఎందుకు అంతకుముందు తెలుగు భాష లేదా? ఉంది, కానీ చిందరవందరగా కాసకబీసగా ఉన్నటువంటి ఆ భాష అంతటిని కూడా సంస్కరించి ఆంధ్ర శబ్ద చింతామణి అనే పేరుతో ఒక చక్కటి వ్యాకరణాన్ని తెలుగుకి సంస్కృత భాషలో రాసి ఈ పదం ఇలా ఉండాలి, ఈ మాట ఇలా ఉండాలి అని చక్కగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి తర్వాత దానికి అనుగుణంగా భారత రచన చేసి తెలుగు భాషకి ఒక చక్కని మార్గాన్ని ఏర్పరిచినటువంటి మహాకవి నన్నయ్య. ఆలోచిస్తే రాజరాజ నరేంద్రుడు వేంగి దేశాన్ని పరిపాలించడం తెలుగు వాళ్ళ పూర్వజన్మ సుకృతమేమో అనిపిస్తుంది. ఎందుకంటే రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థాన కవిగానే నన్నయ్య ఉన్నాడు. ఆ రాజరాజ నరేంద్రుని యొక్క కోరిక మీదే ఈ నన్నయ్య భట్టారకుడు మహాభారత అనువాదం చేశాడు. అంతకుముందు మహాభారతం సంస్కృత భాషలో ఉండేది, అది చాలా మందికి అర్థం కావటం లేదు. మహాభారతం మీద ఆయనకి ఎందుకు అంత మక్కువ అంటే వాళ్ళ పూర్వీకుల యొక్క చరిత్ర వినాలని ఆయనకి అనిపించింది. వైశంపాయనుడు జన్మేజయుడికి చెప్పినటువంటి వృత్తాంతం ఇదంతా. ఇందులో ఈ భారత కథ అంతా కూడా సవిస్తరంగా వివరింపబడి ఉంది. సంస్కృత భాష వ్యాసుడు రచించాడు. 1,00,700 శ్లోకాలు. 1,00,700 శ్లోకాల ఈ మహాభారతాన్ని తెలుగులోకి రాయాలి అంటే ఒక ప్రణాళిక అనేది చాలా అవసరం. ఎలాగా 100 పర్వములు 1,00,000 శ్లోకములు అన్నాడు ఆయన. ఈ 100 పర్వాలు సంస్కృత భాషలో చక్కగా ఒక్కొక్క పర్వం పేరు కూడా ఉన్నాయి. ఈ 100 పర్వాల పేర్లు కూడా నన్నయ్య భట్టారకుడు తన ఆది పర్వంలో చాలా స్పష్టంగా తెలియజేశాడు. ఈ 100 పర్వాలని కొన్ని కొన్ని పర్వాలను కలిపి ఒక్కొక్క పర్వంగా తెలుగులో 18 పర్వాలుగా చేసి దాన్ని ఆంధ్ర మహాభారతం అనేటటువంటి పేరుతోటి రచించాలి అనేటటువంటిది ఆయన యొక్క సంకల్పం. అందుచేత దానికి అనుగుణంగానే ఏ ఏ పర్వాలని తెలుగులో ఏ ఏ పర్వంగా తీసుకురావాలి అనేటటువంటి ఒక చక్కని ప్రణాళిక వేసుకుని దాన్ని బట్టి ఆయన మహాభారత రచన చేశాడు. అయితే ఈ భారత రచన దగ్గరికి వచ్చేటప్పటికి ప్రారంభించిన ఆయన కొంతవరకే, అంటే ఆది పర్వాలు, తర్వాత అరణ్య పర్వంలో కొంత భాగం మాత్రమే ఆయన అనువదించగలిగాడు. తర్వాత ఆయన ఆరోగ్యం సరిగాక ఇక అది ముందుకి కొనసాగలేదు. అయితే ఆయన రచించినటువంటి భారతం తక్కిన భాగాన్ని అంతటితో కూడా తిక్కన అదే ప్రణాళికతో ఏమాత్రం మార్పు లేకుండా నన్నయ్య గారి మీద ఉండేటువంటి అద్భుతమైన గౌరవంతో ఆ భారత ఆంధ్రీకరణని కొనసాగించారు. అది తిక్కనకు నన్నయ్య గారి మీద ఉండేటువంటి విశేష గౌరవం. అయితే నన్నయ్య తెలుగులో భారత రచన ఎలా చేశాడు అనేదానికి ఆయనే కొన్ని విషయాలు చెప్పాడు. ఆ సంస్కృత శ్లోకాలని చక్కగా ఒక పద్ధతి ప్రకారంగా, అంటే ఉన్నది ఉన్నట్టుగా కాకుండా ఎక్కడ ఏది అవసరమో, ఎక్కడ ఏది సాగదీత అవసరం లేదో, ఏ నీతుల్ని ఎలాగ చెప్పాలో, ఏ కథ ఎలా చెప్పాలో ఆయన ఒక మంచి ప్రణాళిక వేసుకున్నాడు. ఆ వేసి మొట్టమొదటిలోనే మనకు ఆయన కనిపిస్తుంది అసలు ఆయన క్రమంగా ప్రవర్తించేటటువంటి వ్యక్తి అనేటటువంటిది మొట్టమొదటి శ్లోకంలోనే, ప్రార్థన శ్లోకంలోనే శ్రీవాణీ గిరిజాశ్చిరాయ వహతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీపురుషా సంపూజితా సురైః భూయాసు పురుషోత్తమాంబుజ భవ శ్రీకంధరాశ్రేయసే అనే పద్యంలో ఆ క్రమాలంకారాన్ని ఆయన పాటించడం చూస్తే ఆయన ఎంత చక్కగా, ఎంత ప్రణాళికాబద్ధంగా భారత రచన చేయదలుచుకున్నాడో మనకు బాగా అర్థమవుతుంది. ఇందులో ఆయన రచించినటువంటి, ఆయన ఆంధ్రీకరించినటువంటి భాగంలో ఉదంకోపాఖ్యానం, తర్వాత పరీక్షిత్ మహారాజ్ చరిత్ర, తర్వాత ఈ కథని వైశంపాయనుడు జనమేజయుడికి చెప్పడం, పాండవ కౌరవ వంశ వివరాలు, యా చరిత్ర, శకుంతల దుష్యంతుల కథ, సుందోపసుందోపాఖ్యానం, మందపాలోపాఖ్యానం, శిశుపాల చరిత్ర, అలోపాఖ్యానం, ఋష్యశృంగ చరిత్ర, అజగరోపాఖ్యానం, ఇలాంటి ప్రధానమైనటువంటి ఘట్టాలు ఎన్నో మనకి వస్తాయి. ఎలా ఉంటుంది నన్నయ్య రచన ఎలా ఉంటుంది అని చెప్పి మనం చాలా ఆసక్తిగా వినడం లేకపోతే ఎదురు చూడడం మనకి శ్రోతలను ఎక్కువగా గమనిస్తాము. ఎందుకంటే ఆయనే చెప్పాడు అన్నమాట, సారమతిన్ కవీంద్రులు ప్రసన్న కథాకలిత అర్థయుక్తిలోనారసి మేలు నానితరులక్షర రమ్యతాదగింప నానా రుచిరార్థ సూక్తి నిధి నన్నయ భట్టు తెనుగునన్ మహాభారత సంహితారచన పందుగుడై జగద్ధితంబుగన్.
అని ఆయనే స్వయంగా చెప్పాడు. ఇందులో రెండు అద్భుతమైన విషయాలు. ఒకటి, ప్రసన్న కథా కలితార్థయుక్తి లేకపోతే కవితార్థయుక్తి అనే పాఠం కూడా ఉంది. అంటే కథను చాలా ప్రసన్నంగా చెప్పాలి. కథలో ప్రసన్నత లేకపోతే ఆ కథని చదివే వాళ్ళకి సగంలోనే విసుగుతే ఆ కథను వదిలేస్తారు. లోనారసి అన్నాడు. ఆ లోనారసి అనే దాంట్లోనే ఉందంట. తెలుసుకోవాలి, కథను విని చక్కగా అందులో ఉండే అంశాల్ని మననం చేసుకోవాలి, పట్టించుకోవాలి, అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. ఇవన్నీ చేస్తేనే మనం ఆ కథను విన్నదాని యొక్క ఫలితం ఉంటుంది. మేలు నాన్ ఇతరులక్షర రమ్యతను ఆదరింప. అక్షర రమ్యత ఏమంటే అక్షర రమ్యత అంటే అక్షరాలు గుండ్రంగా ఉండడం అని కాదు, ఆ పొందిక, అక్షరాల యొక్క పొందిక. అల్పాక్షరం అసందిగ్ధం, ఏమాత్రం సందిగ్ధత లేకుండా చక్కగా చిన్న చిన్న మాటలతో చెప్పదలుచుకున్న విషయాన్ని తేలిక పదాలతోటి చెప్పడం. అయితే మన నన్నయ్య సంస్కృత పదాలు చెప్పలేదా? అసలు నన్నయ్య పద కవిత్వం చూస్తే మనకి తెలుగు పదాల కన్నా సంస్కృత పదాలే ఎక్కువగా కనపడతాయి. కానీ వాచమర్థోనుధావతి అనేటటువంటి సూక్తి ఆ నన్నయ్య ఆంధ్రీకరణలో నూటికి నూరు పాళ్ళు కనిపిస్తూ ఉంటుంది. ఎందుచేత అంటే మనం చదువుకుంటే ఏ పదాలకి మళ్ళీ నిఘంటువులు వెతుక్కోవాలనేటువంటి అవసరం రాకుండా, ఒకవేళ మనకి ఏదైనా ఒకటి రెండు కొత్త పదాలు ఉన్నా సందర్భానుసారంగా వాటి అర్థం వాటితోటే తెలిసిపోతూ ఉంటుంది. ఆ విధంగా నన్నయ్య తన రచన చేశాడు. అయితే నారాయణ భట్టు తోడై ఈ రచన చేశాడు అన్నాడు ఆయన. సరే, ఎవరో ఒకరు తోడుగా ఉండాలి. ఉన్నప్పుడు ఆ రచనకి తుది మెరుగులు అంటాం దాన్ని. అటు ఇటు అవసరమైనప్పుడు ఒకటి రెండు చిన్న చిన్న మార్పులు చేసుకోవాల్సి వస్తుంది. ఆ మార్పుల్ని చేసుకోవడానికి ఆయన తనతో తన సహాధ్యాయి అయినటువంటి నారాయణ భట్టును తోడుగా తీసుకున్నాడు అని చెప్పి చెప్తారు. అయితే అసలు ఆయనకి ఎవరి తోడు అవసరమే లేదు. ఎంచేతంటే ఆయన అవిరళ జపహోమ తత్పరుడు, ఉభయ భాష కావ్య రచన శోభితుడు. అటువంటి వాడికి ఎవరు తోడు కావాలి? అది నన్నయ్య యొక్క వినయాన్ని సూచిస్తూ నేను నా అంతటి వాడు లేడు, నేనే భారత రచనకు పూనుకున్నాను, భారతాంధ్రీకరణానికి పూనుకున్నాను అనే మాట కనపడకుండా చక్కగా నేను నా మిత్రుని సాయంతో ఇదంతా కూడా నడిపించాను అనేటువంటి ఆ ఒక వినయం అక్కడి నుంచి ప్రదర్శితం అవుతుంది. తర్వాత ఈ పేర్లు, భారత పర్వాలు పేర్లు ప్రణాళిక గురించి మనం మాట్లాడుకున్నాం. చక్కగా కొన్ని కొన్ని పర్వాలను కలిపి తెలుగులో ఒక పర్వం కింద 18 పర్వాలు. ఈ 18 పర్వాలు కూడా మన వాళ్ళు 3 భాగాలుగా విభజించారు. ఆది పంచకం, యుద్ధ షట్కం, శాంతి సప్తకం. ఆది పర్వం దగ్గర నుంచి ప్రారంభించి 5 పర్వాల వరకు ఒక భాగంగా తీసుకుంటే ఆ కథ అంతా కూడా ఒక రకంగా నడుస్తుంది. అలాగే యుద్ధ షట్కము, భీష్మ ద్రోణ కథ, ఈ పర్వాలలో ఈ యుద్ధ కథ అంతా నడుస్తుంది. శాంతి సప్తకం దగ్గర నుంచి చివరి స్వర్గారోహణ పర్వం వరకు కథ అంతా కూడా చక్కగా నడుస్తుంది. ఇలాగ 3 భాగాలుగా 5, 6, 11, 7, 18 పర్వాలు పూర్తయ్యాయి అన్నమాట. ఇందులో నన్నయ్య గారి ఆంధ్రీకరణ అరణ్య పర్వంలో నహుష ప్రశ్నల సమాధానాలతోటి పూర్తవుతుంది. ఆ తర్వాత నుంచి ఎర్రాప్రగడ కవిత్వం వచ్చింది. అయితే ఎందుకు వచ్చింది మధ్యలో ఎర్రాప్రగడ కవిత్వం ఎందుకు వచ్చింది? విరాట పర్వం దగ్గర నుంచి తిక్కన ప్రారంభించాడు. నన్నయ్య చేయగా మిగిలినటువంటి ఆ ఆంధ్రీకరణని తిక్కన వదిలిపెట్టేసి విరాట పర్వం నుంచి ప్రారంభించాడు అని చెప్తారు. దాన్ని తిక్కన 18 పర్వాలు మొత్తం చివరి వరకు పూర్తి చేసేసిన తర్వాత మరికొంతకాలానికి ఎర్రాప్రగడ వచ్చి ఈ పూరణ చేశాడు అని చెప్పి చెప్తారు. అప్పటితోటి మనకి మహాభారతం పరిపూర్ణంగా అందింది. అయితే నన్నయ్య పద్యాలలో ఉండే గమ్మత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందాక అనుకున్నాం మనం, చాలా లలితమైనటువంటి చక్కటి చిన్న చిన్న మాటల్లో తెలుగు మాటలతో ఆయన కవిత్వం చెప్తాడు. నుతజల పూరితంబులకు నూకులు నూరిటి కంట సూనృత ఒక బావి మేలు, మరి బావులు నూరిటి కంటిన ఒక్క సక్రతోది మేలు, తత్క్రతు శతంబున గంట సుతుండు మేలు, తత్సుతు శతకంబ కంటినొక సూనృత వాక్యం మేలు చూడగన్ అని ఒక సత్యవాక్యానికి ఉండేటటువంటి ఆ బలాన్ని ఆ పద్యంలో ఆయన చెప్పుకుంటాడు చిన్న చిన్న మాటలతో. అలాగని చెప్పి మరి సంస్కృతంలో ఉండేటటువంటి పదాలను ఆయన ఉపయోగించలేదా అంటే ఆ మయసభ ఆ వృత్తాంతం తర్వాత ఈ ధర్మరాజు ఆ యాగం చేసినప్పుడు ఆ యాగాన్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మదమాతంగ తురంగ కాంచ నల్ల సన్మాణిక్య గాణిక్య సంపదలో లింగుని వచ్చి ఇచ్చి ముదముప్పంగాంచి సేవించి అయి ఉదయాస్తాచల సేతు సీతనక మధ్యోర్దీప.
సంతతాభ్యుదయం తత్సభాస్థిత జగత్పూర్ణ ప్రతాపోదయం అని చెప్పి వర్ణించాడు. ధర్మరాజు ఎలాంటి వాడో ఈ పద్యంలో మనకి అర్థమవుతుంది. అంచేత నన్నయ్య ఉభయ భాషా పండితుడు అనేటటువంటి విషయాన్ని అక్కడ మన మొట్టమొదట్లోనే ఆయన సూచించినప్పటికీ దాన్ని ఆయన అణువణువుగా నిజం చేస్తూ వచ్చాడు. అలాగే నీతులకి సూక్తులకి నన్నయ్య ఒక నిలువుటద్దం. ఎందుచేతంటే శకుంతల వృత్తాంతం దగ్గరకు వచ్చేవాడికి ఎట్టి సాధువులకు పుట్టిన ఎండ్లను పెద్ద కాలం ఉనికి తద్ద తగదు, పతుల కడన ఉనికి సతులకు ధర్మువు, సతులకు ఏడుగడయు పతులు సూవే. ఏమి చూడండి ఎంత తెలుగు మాటలతో ఎంత చక్కగా ఉందో. ఇలాంటి నీతులు కోకొల్లలు నన్నయ్య భారతంలో. అంచేత నాకు నన్నయ్య అంటే చాలా ప్రాణం. అందుకని నేను ఎవరి గురించి చెప్పినా ఎవరికి చెప్పినా నన్నయ్య గురించి చదవండి, అక్కడి నుంచి కవిత్వం అంటే బాగా ఆసక్తి ఏర్పడుతుంది. ఆ తర్వాత మీరు ఎవరి కవిత్వం చదివినా అదలాగా ప్రవహిస్తుంది, మీకు ఏ రకమైన అభ్యంతరం ఉండదని చెప్పి చెప్తూ ఉంటాను. అందుచేత అలాగ చక్కగా ముందు నన్నయ్య కవిత్వంతో ప్రారంభించండి. తెలుగు కవిత్వాన్ని అంతటినీ కూడా మధించి తరించడానికి బాగుంటుంది.